శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. లలితా పరాభట్టారిక మంత్రిని అయిన శ్యామలాదేవిని దేవతలు పదహారు నామాలతో స్తుతించారని తెలుసుకున్నాం కదా. సహస్రాలు అష్టోత్తరాలు కాకపోయినా కనీసం ఈ పదహారు నామాలతో అమ్మవారిని రోజుకొక్కసారి స్మరించుకున్నా చాలు. ఇక ఈ శ్యామలాదేవికి అంగదేవతలుగా సుఖశ్యామల, రాజశ్యామల, లఘుశ్యామల, వీణాశ్యామల ఇలా వివిధ రూపాలతో అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. శ్రీమాత లలితాదేవికి అంగదేవతలుగా శ్యామల, వారాహిదేవిని ఎలా పరిగణించి ఆరాధిస్తామో అలాగే శ్యామలాదేవికి వీరంతా అంగదేవతలు అన్నమాట. వాస్తవానికి లలితాదేవి కన్నా శ్యామల, వారాహి భిన్నం కాదు కదా. నిర్వర్తించే విధులను బట్టి జగదంబిక అలా వివిధ రూపాలతో వ్యక్తమవుతూ ఉంటుంది. అలాగే శ్యామలాదేవికి ఆమె అంగదేవతలకు అంటే సుఖశ్యామల, వీణాశ్యామల, రాజశ్యామల, లఘుశ్యామల వీళ్ళందరూ కూడా ఆ శ్యామలాదేవి యొక్క రూపాలే. అంగదేవతలుగా మనం భండాసుర వధ ఆ కార్యక్రమంలో ఆ ఘట్టంలో ఆ తల్లి నుంచి ఉద్భవించినటువంటి శక్తి రూపాలుగా అక్కడ చెప్పబడుతూ వచ్చింది. కానీ మనం ఆరాధన చేసేటప్పుడు శ్యామలాదేవికి ఏ రూపంగా మనం అంటే లఘుశ్యామలన్నా రాజశ్యామలన్నా ఏ రూపంగా అయినా సరే మనం ఆరాధించవచ్చు. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, నిర్వర్తించే విధులను బట్టి ఆయా రూపాలు ఆయా నామాలు అనేటువంటివి చెప్పబడుతూ ఉంటాయి. ఉదాహరణకి రాజశ్యామలని ఆరాధన చేయడానికి గల కారణం ఏమిటంటే ఈ పదవి, అధికారము, ఉద్యోగ వ్యవహారాలు ఇలాంటి వాటినన్నిటినీ కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహంతో పొందాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ నిర్వర్తించడం జరుగుతూ ఉంటుంది. ఇక లఘుశ్యామలుగా అమ్మవారిని కొలవడానికి గల కారణం ఏంటంటే అతి శీఘ్రంగా, లఘు అంటే శీఘ్రము, అతి శీఘ్రంగా వారి వారి కోరికలు నెరవేరుస్తుంది ఆ తల్లి అని భక్తుల యొక్క విశ్వాసం. జగన్మాతను మనం ఏ రూపంతో ఏ నామంతో ఎలా ఆరాధించినా మనకు యోగ్యమైనటువంటి కోరికలైతే ఆ తల్లి నెరవేరుస్తుంది కదా.
అంతేకాదు, లౌకికమైనటువంటి వాటికన్నా కూడా ఆ తల్లిని ఆరాధించడం ద్వారా అలౌకికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతిని మనం పొందడానికి ఆ తల్లి దోహదపడుతుంది. లౌకికమైనటువంటి ప్రయోజనాల కోసము, కోరికలు తీరడం కోసం అనేకమైనటువంటి దేవతలందరూ కూడా మనకు ఉంటూ వచ్చారు. సంపదలకు ఒక దేవత, చదువుకు ఒక దేవత, ఇలా భయాలు పోగొట్టడానికి ఒక దేవత, అనేకమైనటువంటి ఆరాధనలు మనకి ప్రాచుర్యంలో ఉన్నాయి కదా. ఇక్కడ అమ్మవారిని మనం ఆరాధన చేస్తున్నాము అంటే మన మనసులో భావించుకోవాల్సినటువంటి తల్లి లౌకికమైనటువంటి వాటికన్నా కూడా అలౌకికమైనటువంటి మార్గంలో నన్ను ముందుకు తీసుకువెళ్ళు అనేటువంటి కోరికతో మనం ఆ తల్లిని ఆరాధించడం సమంజసంగా ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ఈ లఘుశ్యామలనే మాతంగిగా కూడా ఆరాధించడం జరుగుతుంది. ఆ తల్లిని లఘుశ్యామలగా మనం ఆరాధన చేస్తున్నాం కదా, ఆ తల్లికి ఇంకొక పేరే మాతంగి. అలా శ్యామలాదేవియే మాతంగి, ఈ ఇద్దరు ఒకటే. అంటే అమ్మవారికి రెండు నామాలు కూడా ఉన్నాయి అని. ఇప్పుడు శ్యామల గుప్త నవరాత్రులలో ఎక్కువగా మాతంగిగా ఆ తల్లి పూజలు అందుకుంటూ ఉంటుంది. మన దక్షిణ భారతదేశం కన్నా కూడా ఉత్తర భారతదేశంలో ఈ మాతంగి ఆరాధన అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మాతంగి దేవి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహామాత మహాదేవి అనేటువంటి ఆది పరాశక్తి లోకోద్ధరణ కోసం ఎన్నో అవతారాలు ఎత్తిందని, ఎన్నో లీలలు చూపించింది, చూపిస్తోంది అని కదా భక్తుల యొక్క విశ్వాసం. ఆయా అవతారాల్లో ప్రధానమైనటువంటివి దశమహావిద్యాదేవతలు. అనేకమైనటువంటి రూపాలు ఉన్నాయి. ఈ దశమహావిద్యాదేవతలు అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి తాంత్రిక గ్రంథాలలో శాక్తేయ విద్యల ప్రస్తావన వచ్చినప్పుడు ఈ దశమహావిద్యలకు ఉన్నటువంటి ప్రాధాన్యత మనకి తెలుస్తుంది. దేవతలను మంత్రశక్తులను త్వరగా ప్రసన్నం చేసుకోవడానికి అతి సులువైనటువంటి తాంత్రిక మార్గము ఈ దశమహావిద్యల ఆరాధన. అంటే తాంత్రిక పద్ధతి అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఒక విధి విధానము, ఒక నియమబద్ధమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానం. అది మనం చెప్పుకోవాలంటే దక్షిణాచారము, వామాచారము అని చెప్తూ ఉంటారు కదా. తల్లిని ఆరాధించేటువంటి పద్ధతుల్లో ఇలా మనకు కనిపిస్తుంది. సమయాచారము, కౌళాచారము అని, లేదా దక్షిణాచారము, వామాచారం అని చెప్తూ ఉంటారు కదా. అంటే దక్షిణాచారము, సమయాచారం అనేటువంటి వేద పద్ధతిలో ఉండేటువంటివి, చేసేటువంటివి. అయితే వామాచారం అనేటువంటిది కాలక్రమంగా అది వేద రహితమైనటువంటి పద్ధతుల్లోకి మారిపోయిందని చెప్పి అభిప్రాయం వ్యక్తమవుతూ వచ్చింది.
వేద విహితంగా చేసేది వామాచారము, వేదరహితంగా చేసేటువంటి దక్షిణాచారము. దక్షిణాచారము సమయాచారము ఒకటి, కౌలాచారము వామాచారము ఒకటి. ఇవి వీటి గురించి మనం చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చాము. దశమహావిద్యల గురించి కూడా లోగడ చాలా విపులంగా మనం తెలుసుకుని ఉన్నాం. ఈ దశమహావిద్యలలో పది మంది దేవతల యొక్క ఆరాధన ఒకసారి మళ్ళీ మనం గుర్తు చేసుకుందాం. ఎవరు ఆ దశమహావిద్యా దేవతలు అంటే వరుసగా కాళి, తార, షోడశి, భువనేశ్వరి, త్రిపుర భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగళాముఖి, మాతంగి, కమలాత్మిక. అంటే దశమహావిద్యా దేవతలలో తొమ్మిదవ దేవతగా ఆరాధించబడుతున్నటువంటి మాతంగి. ఆమె శ్యామల, లఘు శ్యామల లేదా రాజ శ్యామల, ఎలాగైనా సరే మనం భావించుకోవచ్చు. ఈ మాతంగిని ఆరాధిస్తే శీఘ్రంగా మనం అనుకున్నటువంటి కార్యాలు నెరవేరుతాయి అనేటువంటి ఒక నమ్మకం భక్తులలో ఉంది. ఈ అమ్మవారు అంటే జగన్మాత మాతంగిగా ఎలా వ్యక్తమైంది అనే విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. దీనికి బ్రహ్మాండ పురాణంలో ఒక కథారూపంగా చెప్పబడుతూ వచ్చింది. ప్రాచుర్యంలో ఉన్నటువంటిది ఏమిటి అంటే, మతంగ మహర్షి అని ఒక గొప్ప తపస్వి ఉండేవాడు. చాలా గొప్ప తపస్వి. ఎంత గొప్ప తపస్వి అంటే ఆయన కొత్త కొత్త లోకాలు సృష్టించేటువంటి శక్తి ఉన్నటువంటి వాడు. అయితే ఆనాటి ఋషులు, తపస్సులు వీళ్ళంతా కూడా లౌకికమైనటువంటి ప్రయోజనాల కోసము, స్వార్థం కోసము, లేదా తమకు ఆ విద్యలు ఉన్నాయి కదా అని ప్రదర్శించడం కోసము ఎలాంటి కార్యక్రమాలు కూడా చేసేటువంటి వారు కాదు. ఈయన అంత అద్భుతమైనటువంటి లోకాలు సృష్టించేటువంటి శక్తిమంతుడు అయినప్పటికీ కూడా అమ్మవారి ఆరాధనలోనే ఆ తపస్సును అంతటినీ కూడా గడుపుతూ ఉన్నాడు. తపస్సుగా అతను తన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. ఆయన హిమవంతునికి చాలా సన్నిహిత మిత్రుడు. ఇద్దరూ కలిసినప్పుడు హిమవంతుడు తనకు కూతురుగా పార్వతి జనించినటువంటి ఆ జగదంబిక గురించి చాలా అతిశయంగా, అంటే ప్రేమగా ముచ్చటించుతూ వచ్చేవాడు. తన కుమార్తె గురించి చాలా వర్ణించి చెప్తూ ఉన్నప్పుడు మతంగ మహర్షి అలా మౌనంగా పరవశంగా వింటూ ఉండేవాడు. క్రమక్రమంగా ఇలా వింటూ ఉంటే ఆయనకి ఏమనిపించిందంటే, తనకు కూడా ఆ పరాశక్తి కుమార్తెగా జనిస్తే బాగుండును కదా అని ఆ కోరిక బలీయమయ్యి శ్యామలాదేవి రూపంలో అమ్మవారి కోసం తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు.
ఒకానొకనాడు మతంగ మహర్షి భార్య అయినటువంటి సిద్ధిమతికి అమ్మవారు కలలో దర్శనమిచ్చి అనుగ్రహించిన ఫలితంగా త్వరలోనే వారికి ఆ ఆదిపరాశక్తి కుమార్తెగా జన్మించింది. ఆమె శ్యామల. మతంగునికి కుమార్తెగా జన్మించినటువంటి ఆమెను మాతంగిగా అందరూ సంబోధించడం జరుగుతుంది. అలా మాతంగి శ్యామలాదేవి యొక్క ఉనికి భండాసుర వధలో వ్యక్తమైతే మతంగ మహర్షికి కుమార్తెగా జన్మించడం వల్ల మాతంగి అయింది ఆవిడ. అంటే శ్యామలాదేవే మాతంగిగా ఇక్కడ జనించింది. ఇప్పుడు దశమహావిద్యా దేవతల్లో రెండోదైనటువంటి తారాతత్వము, మాతంగి తత్వము, ఈ రెండు తత్వాలు ఒకటే. తార అవ్యక్త ప్రణవము అంటే అవ్యక్త శబ్దతత్వ రూపము, అయితే మాతంగి వ్యక్త శబ్ద తత్వము. లలితా సహస్రనామ స్తోత్రం చూడండి ఒకసారి. అందులో అమ్మవారిని పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని వశిన్యాది దేవతలు స్తుతించారు కదా. ఇప్పుడు భైరవి దశమహావిద్యలలో భైరవి పరావాక్కు అంటే మనలో ఒక భావన, ఒక ఆలోచన అనేటువంటిది వస్తుంది కదా, ఆ రూపము భైరవి, అదని పరావాక్ అంటాం. తార పశ్యంతి అంటే అది అలా వచ్చినటువంటి ఆలోచనకి, ఆ భావనకి దానికి ఒక రూపం ఏర్పడుతూ ఉంటుంది. అంటే అవ్యక్తమైనటువంటి వాక్కు అలా మనం భావనలో తీసుకోవాలి. ఇలా అది ఒక వాక్ అనేటువంటి అక్షర సముదాయంగా, స్వర సముదాయంగా ఒక రూపాన్ని సంతరించుకుంటుంది మధ్యమ. అది ఇంద్రియ సంబంధంగా అంటే మన నోటి ద్వారా అది బయటకు వ్యక్తమైతే, ఆ శబ్దం బయటకు వస్తే అది వైఖరి, అది అమ్మవారు మాతంగిదేవి. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి. కొంతమంది మధ్యమ వైఖరి రెండు ఒకటే కదా, ఇక్కడ అక్షరూపంగా స్వరరూపంగా సంతరించుకున్న మన యొక్క ఆలోచన, మన భావన వ్యక్తమవుతుంది శబ్దంగా, రెండిటికి పెద్ద భేదం లేదంటారు. కాబట్టి మాతంగి దేవిని వైఖరి రూపంగా, మధ్యమ రూపంగా రెండిటి కింద కూడా మన భావనలోకి తీసుకోవచ్చు. ఇంకా సులువుగా మనం అర్థం చేసుకోవాలి అని అంటే పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనేటువంటి వ్యక్తమైనటువంటి ఆ శబ్ద స్వరూపానికి అధిష్టాన దేవత ఎవరుగా మనం భావిస్తుంటాము? సరస్వతీదేవి కదా. అంటే ఇప్పుడు సరస్వతీదేవికి తాంత్రిక రూపమే మాతంగి అని మనం అర్థం చేసుకోవాలి.
ఆది పరాశక్తి యొక్క జ్ఞానశక్తియే సరస్వతి కదా. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు లక్ష్మీ, సరస్వతి, పార్వతి అమ్మవారి కింద మనం తీసుకున్నప్పుడు జ్ఞానశక్తిగా సరస్వతిని భావిస్తాము. ఇక్కడ ఆ సరస్వతీదేవికి తాంత్రిక రూపమే మాతంగి. అలా తారా ఉపాసన, సరస్వతి ఉపాసన చేయడం వల్ల పొందే ఫలితం ఏదైతే ఉంటుందో మాతంగి ఉపాసన వల్ల కూడా అదే ఫలితాన్ని పొందవచ్చు. అయితే ఉపాసనా మార్గాలు భిన్న భిన్నంగా ఉంటాయి. దశమహావిద్యా దేవతగా మాతంగిని ఆరాధించేటువంటి పద్ధతి ఒక రకంగా ఉండవచ్చు. వామాచార పద్ధతిలో, కౌలాచార పద్ధతిలో, లేదా కేవలము సాత్వికమైనటువంటి పద్ధతిలో సరస్వతి రూపంగా భావించి మనం చేయొచ్చు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటిది ఏంటంటే సాత్విక పద్ధతి, రాజస తమో గుణాల పద్ధతులు ఇవే భిన్న భిన్నమైనటువంటి మార్గాలు. ఇప్పుడు గుప్త నవరాత్రులలో మనం శ్యామలాదేవిని లేదా మాతంగి దేవిని మనం ఆరాధన చేస్తున్నాము అని అంటే సాధారణమైనటువంటి గృహస్థ జీవితాన్ని గడుపుతున్నటువంటి మనబోటి వాళ్ళందరూ కూడా ఆ తల్లిని, ఆ యొక్క సుందరమైనటువంటి ఆ సగుణ రూపాన్ని మనం మనసులో దర్శించుకుంటూ, లేదా మనం ఎదురుకుండా ఒక చిత్రపటం రూపం కింద ఒక విగ్రహ రూపంగా పెట్టుకుంటూ ఒక నామాన్ని పట్టుకుని, లేదా మనకి అవకాశం గనక ఉంటే కొన్ని నామాల్ని మనం అలా జపించుకుంటే చాలు. తాంత్రికమైనటువంటి పద్ధతులు, ఎందుకంటే తాంత్రికం అంటే విధి విధానమే, కానీ ఇప్పుడు ఆ తాంత్రిక పద్ధతి అనేటువంటి దానికి రూపం మారిపోతూ వచ్చింది కాబట్టి ఇలా ఆరాధన చేయండి, ఇలా పూజలు చేయండి, ఇలా యోగా హోమాలు చేస్తూ ఉండండి, యాగాలు చేస్తూ ఉండండి అనేటువంటి వాటి జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది అనేటువంటి అభిప్రాయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. నా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తూ వచ్చాను. అమ్మవారిని ఏ రూపంగా ఎలా ఆరాధించినా సరే ఆ తల్లి తప్పకుండా అనుగ్రహాన్ని ఇస్తుంది. అయితే ఈ మాతంగి దేవిని ఆరాధన చేసి ఎవరు సఫలీకృతులయ్యారు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.